Super star krishna జయంతి సందర్భంగా vv vinayak video ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. తనకు కృష్ణతో ఉన్న అనుబంధం పంచుకుంటూ వినాయక్ ఈ వీడియోను వదిలాడు. ఈ వీడియోలో ఆయన చెప్పిన విషయాల కంటే ఆయన కనిపించిన తీరుకు అంతా షాక్ అవుతున్నారు. స్టార్ డైరెక్టర్ vv vinayak video చూసి అందరూ షాక్ అవుతున్నారు. super star krishna జయంతి సందర్భంగా ఒక వీడియోని పోస్ట్ చేశారు. కృష్ణతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నాడు. ఓ 4 సినిమాలకు అసిస్టెంట్ కో డైరెక్టర్ గా పనిచేసినట్లు నాటి రోజులు గుర్తు చేసుకున్నాడు. ఈ వీడియోలో వినాయక్ చెప్పిన విషయాల కంటే వినాయక్ కనిపించిన తీరు మీద అందరూ ఫోకస్ పెట్టారు. వినాయక్ ఏంటి ఇలా మారిపోయాడు అంటూ అందరూ షాక్ అవుతున్నారు. వినాయక్ ఒకప్పుడు స్టార్ డైరెక్టర్గా వెలుగు వెలిగాడు. వరుస హిట్లతో బాక్సాఫీస్ను షేక్ చేశాడు. స్టార్ హీరోలంతా కూడా వినాయక్తో సినిమా చేయాలని ఎదురు చూస్తుండేవారు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. వినాయక్ ఫేడ్ అవుట్ అయిపోయాడు. ఆయన తీసిన సినిమాలన్నీ ఫెయిల్ అవుతూ వస్తున్నాయి. మళ్ళీ చిరంజీవి కంబ్యాక్ మూవీ ఖైదీ నెంబర్ 150తో ఫామ్లోకి వచ్చాడు. ఆ మూవీ హిట్ అయింది. కానీ వినాయక్ మాత్రం మళ్ళీ అవకాశాలను తెచ్చిపెట్టలేదు. హిందీ ఛత్రపతి రీమేక్ అంటూ మళ్ళీ చేతులు కాల్చుకున్నాడు. ఆ మూవీ ఒకటి వచ్చిందన్న విషయాన్ని కూడా నార్త్ ఆడియన్స్ పట్టించుకోలేదు. మధ్యలో దిల్ రాజు నిర్మాతగా వినాయక్ని హీరోగా పెట్టి సీనయ్య సినిమాను ప్లాన్ చేశారు. కానీ కొన్ని రోజులకే ఆ సినిమా అటకెక్కింది. సీనయ్య కోసం వినాయక్ తన లుక్ను మార్చుకున్నాడు. ఫిట్గా మారాడు. హెయిర్ స్టైల్ కూడా మార్చేశాడు. విగ్ పెట్టుకున్నాడు. కానీ సీనయ్యకు ఏమైందో తెలియదు, కానీ ప్రాజెక్ట్ అటకెక్కింది. ఇక ఇప్పుడు వినాయక్ ఖాళీగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇన్ని రోజులకు ఈ వీడియోలో కనిపించడం, అది కూడా గుర్తుపట్టలేనంతగా మారిపోవడంతో అంతా షాక్ అవుతున్నారు. ప్రస్తుతం వినాయక్ వీడియో నెట్టింటా ట్రెండ్ అవుతోంది.